ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో దేశభత్తుల భూషణం కుటుంబ సభ్యులు స్థానిక దైవ సేవకులతో కలిసి వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కూడిక ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఉద్యోగ నిమిత్తం బుట్టాయిగూడెం పరిసరాల్లో పనిచేసిన దేశభత్తుల భూషణం పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ ఇరవై నాలుగున తన చిన్న కుమారుడు జన్మించిన తరుణంలో ప్రభు ప్రేరణను బట్టి తన పదకొండు మంది సంతానాన్ని ప్రభు సేవకు అర్పించుకొనగా ఖండంతరాలుగా డెబ్బై దేశాలలో కుటుంబం అంతా దేవుని సేవలో వాడబడుతున్నందుకు కృతజ్ఞతతో బుట్టాయిగూడెం బ్రదర్ చిన్నం అలెగ్జాండర్ మందిరంలో దైవ సేవకులకు ప్రోత్సాహక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పాస్టర్స్ అధ్యక్షుడు P Daveedu, George Muller, T Paul, P Kumar Paul, Poloju Daveedu తదితరులు పాల్గొన్నారు.
ఏమంటే ప్రియులు నాగభూషణం గారి మనవరాలు ఆఫ్రికాలో మిషనరీగా పనిచేస్తున్నానంటే మోకాళ్ళే అని నా హృదయంలో మెదులుతుంది. నా తోటి దైవజనులు మీ అందరికీ కూడా నేను ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఆ ప్రత్యక్షంగా
మాట్లాడిన వారందరూ కూడా వందనాలు. పాటలు పాడిన వారికి, ఆలకించిన వారందరూ
నా సేవా అనుభవంలో మరి విశ్వాస జీవితంలో ఎన్నో చూశాను, చూస్తున్నాను. ఇప్పుడు.
మా శుభ శుభాభివందనములు. మా తండ్రి గారు దేశభక్తుల రాజకృష్ణ గారు, మా తల్లి గారు దేశభక్తుల మేరీకృష్ణ గారు ఈ లోకయాత్ర ముగించి పరలోక రాజ్యం వెళ్ళారు. ఆ కారణం చేత ఈ బుట్టాయిగూడెం ప్రాంతంలో దేవుని సేవకులందరినీ పిలిచి దైవజనులు అలెగ్జాండర్ గారి చర్చిలో ఈ చిన్న ప్రేమ విందు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ, మీడియా మిత్రులకు, పాస్టర్లకు, పాస్టర్లందరికీ, మా కుటుంబస్తులకు అందరికీ కూడా మా వందనములు. ప్రేక్షకులైన మీ అందరి కోసమే ప్రార్థిస్తూ ఉంటాం. మీరు మా కోసం ప్రార్థన చేయండి.
మేము ఇక్కడ మా నాన్నగారు ఇక్కడ జాబ్ చేసేవారు. మేము ఇక్కడ చదువుకుంటూ ఉండేవాళ్ళం. అలెగ్జాండర్ పాస్టర్ గారు అప్పుడు యవనస్తుడిగా ఉన్నప్పుడు ఉండేవాడు. ఆయన దగ్గరికి మేము సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఆయనకి ట్వంటీ త్రీ ఇయర్స్, మాకు టెన్ లెవెన్ ఇయర్స్ ఏజ్ అనమాట. అప్పుడు అప్పుడు ఆ టైంలో పంతొమ్మిది వందల డెబ్బైలో మా ఆఖరి తమ్ముడు ఇక్కడ పుట్టాడు. నాకు ఐదుగురు తమ్ముళ్ళు. ఆ పుట్టిన డిసెంబర్ ఇరవై మూడో తారీఖు రాత్రి ఇరవై నాలుగో తారీఖు రాత్రి మా మా నాన్నగారు మా అందరినీ దేవుని సేవకి సమర్పించారు. ఆయా ఖండాల్లో మా బ్రదర్స్, నేనైతే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ మా హస్బెండ్, నేనైతే ట్రైనింగ్ అయ్యి సేవ చేయలేదు కానీ పరిచర్య చేశాను. నా బిడ్డలు కూడా సేవలో ఉన్నారు.
అరవై నాలుగులో మా నాన్నగారు ఇక్కడ ఉద్యోగం చేశారు, పంతొమ్మిది వందల డెబ్బైలో చేశారు. మరి వారు నివసించిన, ఉద్యోగం చేసిన ఈ ప్రాంతానికి రావడానికి దేవుడు మాకు సహాయం చేశాడు. మరి కరాటం వారు ఇంటి పేరు నాకు తెలుసు, వారి పేర్లు తెలుసు, కానీ వారి కుటుంబాలు వారి ఇళ్లలో అక్కడ అద్దెకు ఉంటూ మా నాన్నగారు ఇక్కడ ఉద్యోగం చేసేవారు. మా తమ్ముడు పుట్టిన ఆ రోజు డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఈ బుట్టాయిగూడెంలో మరి ఆ రాత్రి మా నాన్నగారు మోకాళ్ళుని మరి మా పిల్లలందరినీ కూడా సేవకు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని ఖండాల్లో సేవ చేయడానికి సమర్పించారు. ఆ మహాకృప వలన మేమంతా ప్రపంచంలో మరి డెబ్బై దేశాల పైన యేసయ్య మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. అన్ని ఖండాల్లోనూ మేము అడుగుపెట్టాం. అదంతా బుట్టాయిగూడెంలోనే ప్రారంభమైంది. కాబట్టి మేము దాన్ని జ్ఞాపకం చేసుకుని మరి మాకు తెలిసిన దైవజనులు అలెగ్జాండర్ గారిని, మిగతా పాస్టర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకుని ఇక్కడ అందరితో కలిసి రావట సహవాసం చేయడానికి, ఈ విధంగా మేము కలుసుకొని ప్రార్థన చేయడానికి దేవుడు సహాయం చేశారు. మేము ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో గొప్ప ఆశీర్వాదాలు ఉండాలని, ఈ ప్రాంత నాయకులు మరి ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించబడాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఫలించాలని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రాంతంలో దేవుని యొక్క దీవెనలు ఎల్లవేళలా ఉండును గాక.